పింఛన్ల పంపిణీ విషయంలో రికార్డే సాధిస్తుంది కూటమి ప్రభుత్వం. ఒక రకంగా వాలంటీర్లతో ఇక పని లేదు, పూర్తిగా సచివాలయ ఉద్యోగులు మాత్రమే పింఛన్లు పంపిణీ చేస్తారు. ఎందుకంటే గతంలో రకరకాల కారణాలతో 1వ తేదీ నుంచి 3వ తేదీ వరకు పింఛన్లు పంపిణీ జరిగేది, ఒక్కొక్కసారి 5వ తేదీ వరకు కూడా పింఛన్లు పంపిణీ జరిగేది. కానీ ఇప్పుడు రాత్రి మొదలుపెట్టి మళ్ళీ మర్నాడు మధ్యాహ్నానికి దాదాపుగా 12, 1 గంట సమయానికి మొత్తం పింఛన్ల పంపిణీ దాదాపుగా ఒక 95% అయితే పూర్తయిపోతుంది. ఒక మిగిలిన ఒక 5% ఎంతో పెండింగ్లో పెడుతున్నారు, అవి సాయంత్రానికో లేదంటే మర్నాడు ఉదయానికో పంపిణీ చేసేస్తున్నారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 2025 జనవరి 1వ తేదీన పింఛన్ల పంపిణీకి సంబంధించి 31వ తేదీన పనిచేశారు పింఛన్లన్నీ. మొత్తం అంటే 1వ తేదీ సాయంత్రం వచ్చేసరికి మొత్తం 95.46%, సారీ 1వ తేదీ కాదు 31వ తేదీ సాయంత్రం వచ్చేసరికి 95.46% పింఛన్లు అయితే పంపిణీ చేసేశారు రాష్ట్ర వ్యాప్తంగా. అత్యధికంగా అన్నమయ్య జిల్లాలో పంపిణీ చేశారంట, 96% పంపిణీ చేసేశారు. అత్యల్పంగా చూసుకుంటే ప్రకాశం జిల్లాలో చేశారు 93.79%. అంటే దాదాపుగా 2,00,593 కోట్ల మంది లబ్ధిదారులకు పింఛన్ అందేసింది. 31వ తేదీ సాయంత్రానికల్లా మొత్తం పింఛన్లు ఇచ్చేశారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి పగడ్బందీగా, అలాగే ఇప్పటికే పింఛన్ అమలుకు సంబంధించి లబ్ధిదారుల ఇళ్లను కూడా జియో ట్యాగింగ్ చేసేశారు. దీంతో పెన్షన్లు ఇళ్ళ వద్ద ఇస్తున్నారు, ఇంకెక్కడ ఇస్తున్నారు అనేది కూడా అధికారులకు తెలుస్తుంది. ఆ జియో ట్యాగింగ్ వల్ల ఇంటికెళ్ళి ఇస్తున్నారా, లేదంటే వాళ్ళందరినీ ఒక చోటకు రమ్మంటున్నారా, లేదంటే ఆ ఏరియాలో ఇస్తున్నారా. ఎందుకంటే ప్రతి పెన్షన్దారుడి ఇల్లు జియో ట్యాగింగ్ చేశారు. ఈ జియో ట్యాగింగ్ వల్ల అక్కడ కూర్చొని చూడొచ్చు ఎవరు ఎక్కడ తీసుకుంటున్నారు పెన్షన్ అని. చాలా పగడ్బందీగా చేస్తున్నారు. ఒక రకంగా ఇది రికార్డే. కాకపోతే పింఛన్లు ఇచ్చి మళ్ళీ కొన్ని చోట్ల ఇచ్చిన వాటిలో మళ్ళీ డబ్బులు వెనక్కి తీసుకుంటున్నారనో, లేదంటే వాళ్ళ ఇంటి పన్ను కట్టలేదు, ఇంకో పన్ను కట్టలేదని కట్ చేస్తున్నారు. ఇదే కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం. కానీ ఇక అంటే భవిష్యత్తులో ఇంకా ఈ 2-3 నెలల్లో లేదంటే ఉగాది గడిచిన తర్వాత మార్చి తర్వాత కంప్లీట్గా వాలంటీర్ వ్యవస్థకి స్వస్తి పలకబోతున్నారా, ఇదొక సంకేతం. పూర్తిగా సచివాలయ ఉద్యోగులే లేదంటే పంచాయతీ వ్యవస్థకి అనుసంధానంగా కంప్లీట్గా ఇక ఈ పింఛన్ల పంపిణీ అనేది ఇలాగే కొనసాగుతుంది అనేది ప్రభుత్వం ఇస్తున్న సంకేతం.